హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియోలో సోయా రైసు అలాగే నూనెవంకాయ ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. తక్కువ మసాలాలతో రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. రెండు గ్లాసులు బియ్యము శుభ్రంగా కడిగి నానబెట్టి పెట్టుకున్నానండి. కొద్దిగా పుదీనా కొత్తిమీర శుభ్రంగా వలుచుకొని కడిగి కట్ చేసుకోవాలి సన్నగా. అల్లం వెల్లుల్లి paste one and half tablespoon అండి. మీడియం సైజు ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు one and half tablespoon oil, one tablespoon నెయ్యి, ఒక కప్పు సోయా అండి. రుచికి సరిపడినంత ఉప్పు, స్పైసెస్ రెండు యాలకులు, కొద్దిగా చెక్క, రెండు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు అండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని one and half tablespoon oil, one tablespoon నెయ్యి వేసుకోవాలి. ఇది కొద్దిగా వేడెక్కిన తర్వాత చెక్క, లవంగ, యాలకులు, బిర్యానీ ఆకు వేసుకోవాలండి. తల చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో రుచికరంగా చేసుకోవచ్చండి, చాలా కమ్మగా ఉంటుంది. ఆయిల్ వేగిపోయింది, చెక్క లవంగ కూడా వేగిపోయిందండి. మనం పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని మాడకుండా వేయించుకోవాలి. కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇది కూడా చక్కగా వేగిపోయింది. One and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది కూడా వేగిపోయిందండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. వేసేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇలా ఆయిల్లో వేగడం వల్ల మంచి ఫ్లేవర్తో రుచి అనేది చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇది వేగేలోపు మనము సోయాని నీళ్లు మరిగించి నీళ్ళల్లో వేసి ఉడికించుకుందామండి. నీళ్ళు అయితే మరిగిపోయాయి. ఒక కప్పు సోయా తీసుకున్నాను కదా, అవి నీళ్ళల్లో వేసేసి వేడి నీళ్ళల్లో కొద్దిగా మెత్తబడిన తర్వాత నీళ్ళన్నీ పిండేసి పక్కన పెట్టుకోవాలండి. ఇది చక్కగా వేగిపోయింది. ఇప్పుడు నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి నాలుగున్నర గ్లాసు నీళ్లు వేస్తున్నాను. సోయా కూడా వేస్తున్నాం కాబట్టి సోయాకు కూడా నీళ్లు పడుతుంది కాబట్టి రెండు గ్లాసులకు నాలుగు గ్లాసులు, సోయాకి హాఫ్ గ్లాస్ అండి. నాలుగున్నర గ్లాసు వేసేసాను నీళ్లు. నీళ్లు కూడా చక్కగా మరగాలండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూసుకొని వేసుకోవాలండి, చాలా తక్కువ వేసుకోవాలి. ఉప్పు కూడా వేసేసాను. ఎసురు మరిగిపోయింది కాబట్టి బియ్యం కూడా వేసేసాను.
ఇప్పుడు సోయా కూడా పూర్తిగా చల్లారిపోయిందండి. ఇవి నీళ్ళన్నీ పిండేసి ప్లేట్లో పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నీళ్ళన్నీ పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఈ నీళ్ళు పారేయకుండా ఎసురుకు కూడా ఇవి వేసుకోవచ్చండి. నేనైతే ఈ పిండిన నీళ్ళు పూర్తిగా చల్లారిన తర్వాత కొద్దిగా నీళ్లు వేసేసి మొక్కలకు వేసేస్తాను. చూసారు కదా, చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇవి మనము పిండి పెట్టుకున్న సోయా కూడా అందులో వేసి కలుపుకోవడమే. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అది వచ్చే విజిల్ వచ్చేలోపు మనము నూనె వంకాయ అయితే రెడీ చేసుకుందామండి. హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి తొడుములు కొద్దిగా కట్ చేసుకోవాలి. నాలుగు బాగా పండిన టమోటాలు, కొద్దిగా ఎండు కొబ్బరి, రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగ విత్తనాలు, హాఫ్ టేబుల్ స్పూను గసగసాలు, రుచికి సరిపడినంత ఉప్పు, one and half tablespoon కారము, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూను ధనియాల పొడి అండి, రెండు టేబుల్ స్పూన్లు ఆయిలు. ముందు మనము ఉల్లిపాయలు టమోటాలు కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయ అయితే పైన పొట్టు తీసేసి శుభ్రంగా ఒలిచి ముక్కలు కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసుకునేలోపు వేరుశనగ విత్తనాలు గసగసాలు కూడా వేయించేసుకుందాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ముందు వేరుశనగ విత్తనాలు వేయించుకుంటున్నానండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ధనియాలు కూడా వేసుకోవాలి. నేనేమో చేస్తున్నానని మా కిందింట్లో ఉండే చిన్న పాప పైకి వచ్చిందండి. రమ్మంటుంటే రానంటుంది. భలే ఖుషీగా వచ్చింది, ఏమో చేస్తుంది ఆంటీ అని. హాయ్ చెప్పమంటే లేదు చెప్పనంటుంది. ఒక బాటిల్ పట్టుకొని వచ్చింది. ఎత్తుకోగానే ఏడుస్తానని వెళ్ళిపోయింది. చక్కగా మాడకుండా వేయించుకోవాలండి. అది వేగేలోపు మనము పక్కన కొబ్బరి అలాగే అన్నీ కట్ చేసి పెట్టుకుందామండి. మసాలాలు కొబ్బరి అయితే కట్ చేస్తున్నాను సన్న ముక్కలుగా. పెద్ద పెద్ద ముక్కలు వేస్తే మిక్సీ బ్లేడ్లు పాడైపోతాయండి. సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే మనకి మిక్సీ జార్లు కూడా ఎక్కువ రోజులు వస్తాయి. బ్లేడు ఊరూరికే మార్చుకోవాల్సిన పని కూడా ఉండదు. సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఇవి చక్కగా వేగిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. వేరుశనగ విత్తనాలు, ధనియాలు, గసగసాలు అన్నీ వేసేసుకొని వేయించుకోవాలి.
ముందు వేరుశనగ విత్తనాలు మాడకుండా సిమ్లోనే వేయించుకోవాలండి. ధనియాలు కూడా వేసి వేయించుకున్న తర్వాత గసగసాలు చివరగా వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. చక్కగా వేగిపోతాయి, లేకుంటే గసగసాలు మాడిపోతాయి. ఉల్లిపాయ కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమోటా మాత్రము మిక్సీలో పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ప్యూరీ చేసుకోవాలండి. టమాటా ప్యూరీ మాదిరి చేసుకుంటే గ్రేవీ అనేది బాగా వచ్చి కూర కూడా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. తక్కువ మసాలాలతో టేస్టీగా చేసుకోవచ్చు. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా అయితే చేస్తుంటాను. ఒక్కొక్కసారి మసాలాలకి నీళ్లు వేసి గ్రైండ్ చేసుకుంటాను, ఒక్కొక్కసారి డ్రైగానే పౌడర్ మాదిరి చేసి చేస్తుంటాను. చేసిన ఒక్కొక్కసారి ఒక్కొక్క రుచిగా ఉంటుంది. వంకాయలు అయితే చూసారు కదండి, నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత లోపల పుచ్చులు ఉన్నాయేమో చెక్ చేసుకోవాలి. చాలా బాగున్నాయండి, లోపల గింజలు కూడా లేవు. ఈ విధంగా కట్ చేసుకొని కొద్దిగా నీళ్లు వేసి ఉప్పు వేసి ఉప్పులో వేసేసినట్లయితే వంకాయలు కరునెక్కకుండా కలర్ మారకుండా చేదు కూడా అవ్వకుండా బాగుంటాయి. వంకాయలు అయితే కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇవి పూర్తిగా చల్లారిపోయాయండి. వేరుశనగ విత్తనాలు, గసగసాలు, ధనియాలు. ముందు కొబ్బరి ఒక రౌండ్ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇవి కూడా వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా గ్రైండ్ చేసేసానండి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో వేసుకొని ఉప్పు, కారము, అలాగే ధనియాల పొడి, పసుపు వేసేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మీరు పౌడర్ వద్దు అనుకుంటే కొద్దిగా నీళ్ళు వేసి పేస్ట్ లాగా కూడా చేసుకోవచ్చండి. నేను ఒక్కోసారి ఒక్కో విధంగా చేస్తుంటాను. ఇలా చేసినా కూడా చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి కూర. అన్నంలో ఉప్పు వేసాం కాబట్టి కూరలో చూసుకొని వేసుకుంటే రెండిటికి సరిపోయే విధంగా బాగుంటుంది. మసాలాలు కూడా రెడీ అయిపోయాయి. వంకాయలలో కూడా మసాలా పెట్టేశాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కొద్దిగా చెక్క, రెండు లవంగాలు వేసి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చక్కగా వేగిపోయింది చూసారు కదండి. ఇప్పుడు ఇందులో టమాటా పేస్ట్ వేసుకోవాలి. మనం టమాటాలు ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
చూస్తారు కదా, వంకాయలలో కూడా మనం రెడీ చేసుకున్న పౌడర్ మొత్తం ఈ విధంగా మొత్తము నింపేశాను. అందులో అయితే పెట్టేసాం. కానీ ఈ టమోటా ఉల్లిపాయలో మనము ఉప్పు కారం కూడా కొద్దిగా వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూను ఉప్పు వేసానండి. వేసేసి మొత్తము ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనము నింపుకున్న వంకాయలు కూడా అందులో వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. వంకాయలలో పెట్టంగా మిగిలిన కారం ఉంటుంది కదండి మసాలా, అది కూడా అందులో వేసేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. కలిపి మూత పెట్టి మగ్గిన తర్వాత అప్పుడు మనము నీళ్ళు వేసుకోవాలండి. చూసారు కదా, మూత పెట్టి మగ్గించుకోవాలి ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు ఇందులో టమోటాలు మిక్సీ చేసినాం కదా, కొద్దిగా నీళ్లు వేసి కడిగి పెట్టుకోవాలి. అలాగే ఇంకో దాంట్లో మసాలా వేసాం కదా, అది కూడా మొత్తం కడిగి ఈ నీళ్లు వేసేసుకోవాలండి. నీళ్లు వేసేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సరే కదా, చక్కగా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈలోపు రైస్ కూడా విజిల్ వచ్చి ప్రెషర్ పోయిందండి. చక్కగా పొడి పొడిగా భలే బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా పొడి పొడిగా వచ్చింది. చూసారు కదా రైసు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ లంచ్కి కానీ చాలా బాగుంటుందండి. కూర కూడా చక్కగా ఉడికిపోయింది. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యే విధంగా ఉడికినట్లయితే మనకి కూర అనేది రెడీ అయినట్లేనండి. చాలా ఈజీ అండి నూనెవంకాయ. అలాగే ఈ సోయా రైస్ కాంబినేషన్తో చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, కూర అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.